అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది సహోదరులు అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, షబే బరాత్కి సంబంధించి ఇస్లాం యొక్క ధర్మంలో ఏమి చెప్పబడిందని ప్రశ్నించడం జరుగుతుంది. షబే బరాత్కి సంబంధించి రెండు రకాలైనటువంటి ఆలోచన విధానాలు మన ముస్లిం సమాజంలో ఉన్నాయి. అందులో ఒక ఆలోచన విధానం ఏమిటి అంటే, షబే బరాత్ రాత్రికి అసలు ప్రత్యేకత ఏమీ లేదు, అసలు షబే బరాత్ రాత్రి ఏ ఆచరణ కూడా లేదు అని చెప్పి కొట్టిపడేస్తారు. ఇది ఒక రకమైన ఆలోచన. ఆ రెండో రకమైనటువంటి ఆలోచన దృక్పథం ఎలా ఉంటుంది అంటే, షబే బరాత్ రాత్రి ప్రత్యేకమైనటువంటి నమాజులు చదవాలి అని చెప్పి, మరియు ఆ రాత్రి తినుబండారాలు, ఆహారం మనం వండి ఒక మూలన పెట్టి సాంబ్రాణి యొక్క ధూపం వేస్తే మన పూర్వీకులు చనిపోయిన వాళ్ళ యొక్క ఆత్మలు వచ్చి తింటాయి అని చెప్పి, అదేవిధంగా ఆ రాత్రి ప్రత్యేకమైనటువంటి నమాజులు చేయాలని చెప్పి, ఇలా కొన్ని కొత్త కొత్త ఆచరణలన్నీ కూడా చెబుతూ ఉంటారు. ఇది కూడా షరియత్ ఇస్లాంలో లేదు. మరి షబే బరాత్కి సంబంధించి హదీసుల్లో అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం తెలియజేయడం జరిగింది? షబే బరాత్కి సంబంధించి అసలు ధార్మిక గ్రంథాల్లో ఏం చెప్పడం జరిగింది? షబే బరాత్ అనేది షాబాన్ నెల 15వ రాత్రి వస్తుంది. షాబాన్ నెల గురించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవిత విధానం గురించి ఉమ్ముల్ మోమినీన్ అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా ఏమన్నారంటే, ప్రవక్త వారు రమజాన్కి ముందు షాబాన్ నెలలో అత్యధికమైనటువంటి ఉపవాసాలు ఉండేవారని చెప్పన్నారు. అదేవిధంగా షాబాన్ నెల గురించి ఆ 15వ రాత్రి ఏ రాత్రి అయితే వస్తుందో, ఏ రాత్రినైతే షబే బరాత్ అంటారో, ఈ రాత్రికి సంబంధించి ఇంచుమించు 17 మంది దైవ ప్రవక్త వారి యొక్క శిష్యుల యొక్క బోధనలు మరియు ఈ రాత్రికి సంబంధించి దైవ ప్రవక్త వారి యొక్క శిష్యుల యొక్క మహిమలు తెలియజేయడం జరిగింది. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, షబే బరాత్ రాత్రికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి నమాజులు అయితే లేవు. కానీ ఎవరైనా ఖురాన్ చదువుకోవాలన్నా, జికర్ చేసుకోవాలన్నా, దువా చదువుకోవాలన్నా, నఫిల్ నమాజులు చదువుకోవాలన్నా ఆ రాత్రి చదువుకోవడంలో తప్పేమీ కాదు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. ఇంకా వివరంగా ఉపవాసాల గురించి, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి నమాజులు ఏమైనా ఉన్నాయా అనేటువంటి విషయం గురించి ముఫ్తీ ముదస్సిరి గారితో నేను అడిగి తెలుసుకుంటాను. ఇప్పుడు అల్లా దయ వల్ల వారు 27 మందితోటి ఉమ్రా ప్రయాణంలో ఉన్నారు. అందుకోసమే నేను వెంటనే వారిని కాంటాక్ట్ అవ్వలేకపోతున్నాను. నేను ఒక మెసేజ్ పెట్టిన తర్వాత వారు నాకు ఉర్దూ మెసేజ్ ఇచ్చారు. దాన్ని నేను తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి మీకు వినిపిస్తున్నాను. మీ అందరితో మా యొక్క దువా అల్లా తబారక్ తాలా మనందరికీ చెప్పి వినడం కంటే ఆచరించేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ ద్వారా అల్హమ్దులిల్లాహ్ ప్రతి నెల కూడా ఉమ్రా ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది.
అయితే మీలో ఎవరైనా ఈ రమజాన్లో ఉమ్రాకి వెళ్ళాలి అనుకుంటే మన ఛానల్ టీం ద్వారా ఉమ్రాకి బయలుదేరవచ్చు. అయితే ఈ యొక్క రంజాన్ నెలలో నేను, ముఫ్తీ ముదస్సిర్ గారు, అర్షద్ భాయ్ ముగ్గురం కూడా బిజీగా ఉన్న కారణంగా మా టీం అయితే వెళ్తుంది, కానీ మేము ముగ్గురం మీతో ఉండలేము. అయితే రమజాన్ తరువాత ఉమ్రా ప్రయాణంలో మా ముగ్గురులో ఇన్షాల్లా ఎవరో ఒకరు మీతో తప్పకుండా ఉంటారు. రమజాన్ తర్వాత ఒకవేళ మీలో ఎవరైనా మాతో ఉమ్రాకి రావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.